ఎలా మరణించాలో ఎలా మరణించాలో తెలిసిన వాడే ఎలా జీవించాలో తెలుసుకుంటాడు తెలుసుకుంటాడు తెలిసి ఉంటాడు అని కబీర్దాస్ అంటాడు. దారి పొడుగునా పాతుకున్నటువంటి విష సాంస్కృతిక బీజాలని తుదగంట నాశనం చేసి నిజమైనటువంటి ప్రత్యామ్నాయ ప్రజా సాంస్కృతిక విత్తనాలను వెదజల్లేటువంటి క్రమంలో ప్రాణాలకైనా త్యాగం చేసినటువంటి నిజమైనటువంటి మానవత్వం ఉన్నటువంటి నిజమైనటువంటి విప్లవకారుడు అని అంటారు. అలా అందుకే అలాంటి అమరవీరుడి ముందు నీవు విషణ్ణవదనం వేసుకొని విచారకరంగా నిలబడకు. అవసరమైతే ఆ అమరుని ఆశయాన్ని నీ హృదయంలో నింపుకో, నీ హృదయాన్ని జ్వలింపజేయి అంటాడు భక్త కబీర్. అందుకనే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కామ్రేడ్ రవణతో నా మొదటి పరిచయం. ఆ తర్వాత ఇప్పటిదాకా ఆ పరిచయం కొనసాగుతూనే ఉన్నది. అలాంటి కామ్రేడ్కి జోహార్లు అర్పిస్తూ, పీడిత ప్రజల పోరు పతాకం పీడిత ప్రజల పోరు పతాకం శ్రామిక జనుల విముక్తి గీతం తొలితరం తొలితరం విప్లవ శిఖరం నేల కొరిగే ఆ ఆ శిఖరం నెల కొరిగే అరుణ తారై నింగికెగసే అదిగో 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 ఆకాశాన అరుణ కాంతులీనుతో విశ్వమంత విరచిమ్మిన ఉదయ భానుడా ఉదయ భానుడా ఓ రవణ ఓ రవణ నీకిదే మా లాల్ సలాం లాల్ సలాం.